అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అంగరంగ వైభవంగా డాక్టర్ ఎన్ సేతు నల్లుస్వామి పుట్టినరోజు వేడుకలు. చైతన్య అనాథ బాలల ఆశ్రమంలో హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఆధ్వర్యంలో సేతు కుటుంబ సభ్యులతో భోజన ఏర్పాట్లు. విద్యుత్ శాఖ ఉద్యోగులు ప్రయాణిస్తున్న టెంపో ట్రావెలర్ ఒంగోలులో బోల్తా పడిన ఘటనలో ఒకరు మృతి, పలువురికి తీవ్ర గాయాలు. రాష్ట్ర వైసీపీ నాయకత్వ పిలుపు మేరకు నకిలీ మద్యం ప్రభుత్వ విధానాలపై మదనపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహణ.
ఇక డీటెయిల్స్ చూస్తే విజయభారతి విద్యా సంస్థల అధినేత డాక్టర్ నల్లస్వామి సేతు అరవై ఆరవ పుట్టినరోజు వేడుకలు కుటుంబ సభ్యుల సమక్షంలో రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్ ఆధ్వర్యంలో చైతన్య సర్వీస్ సొసైటీ అనాథాశ్రమం వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి.
ఈ కార్యక్రమంలో పేద పిల్లలు, వృద్ధులు పాల్గొనగా సేతు సార్ మాట్లాడుతూ, పేద అనాథ వృద్ధులు పిల్లల మధ్య నా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది నా జీవితంలో మరిచిపోలేని రోజుగా నిలుస్తోంది అని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పఠాన్ ఖాదర్ ఖాన్ మాట్లాడుతూ, డాక్టర్ సేతు సార్ రాజకీయాలకు అతీతంగా కులమత భేదాలు లేకుండా అనేక మందికి పేదవారికి సేవలందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి భోజన సదుపాయాలు కల్పించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అజ్మతుల్లా ఖాన్, బావజాన్ శివకుమార్, ఆయుబ్ బాషా, శివ, కూటమి నాయకులు, ఇతర ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
My birthday among you, small kids like you. I am very much thankful to Kanji, the owner of uh, Taj Hotel, one of the best social workers. And during the Corona days, he served selflessly without expecting anything. I know personally how much he served the people during the Corona time. Still, it has been continued. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు మన Khan sir. I'm very much thankful to you, Khan sir.
Khan sir, another Khan, medical ఫీల్డ్లో ఎంతో సర్వీస్ చేస్తున్నారు. Really very happy. ఇక్కడ ఉన్న అందరూ almost everybody is doing their best to the society. ఈరోజు మా గిరిజా మేడం మాకు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్గా పరిచయం. గిరిజా మేడం హస్బెండ్, వాళ్ళ పిల్లలు నాకు అంత పరిచయం లేరు, బట్
రోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే సేతు సార్ అంటే పేద ప్రజల కోసమే కాదు, వర్గాలు, కులాలు, మతాలు ఆయనకి ఏమీ లేదు. ఒక హ్యూమన్ బీయింగ్ మాదిరిగా మానవతా దృక్పథంతో ఎవరైనా ఆపదలో ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా, ఎవరు పోయినా కూడా నేనున్నాను అంటూ ఆయన తోచిన సాయం చేయడం. దాదాపు నేనే దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా నాకు కానీ, ఎక్కువ పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ, ఏదన్నా స్కూల్లో ఏమైనా పిల్లలు ఫీజు కట్టలేకపోయి ఏదైనా చాలా ఇట్లా నేను ఒక సామాన్యుడు ఫోన్ చేస్తే కూడా స్పందించి ఎంతో మందికి సేవా భాగ్యం కల్పించిన ఒక మంచి వ్యక్తిత్వం గల సేతు సారు ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా నేను అజ్మతుల్లా సార్, మేము సభ్యులంతా ఈ రోజు సార్కి పుట్టినరోజు సందర్భంగా ఇది పిల్లలు, అనాథ పిల్లలు అంటే ఇది చైతన్య సర్వీస్ సొసైటీలో దాదాపు వీళ్ళు మంచి సర్వీస్ చేస్తా ఉన్నారు. నేను కూడా పదిహేను సంవత్సరాల నుంచి ఈ సొసైటీతో నా వరకు నేను నాకు శక్తి మేరకు ఎప్పుడైనా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇటువంటి పెద్దవాళ్ళు మేధావులు పుట్టినరోజులకి ఏమైనా ఉంటే నేను ఇక్కడ వస్తూ ఉంటాను. ఆ, ఈ సందర్భంగా మా సేతు సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కరోనా విపత్కర పరిస్థితుల్లో నేను ప్రత్యక్షంగా సారు, నేను మా అజ్మతుల్లా సారు ఇంకా చాలా మంది కలిసి మా శక్తి మేరకు అప్పుడు దాదాపు ఫస్ట్ ఇయర్.
పలమనేరు పట్టణం విద్యుత్ శాఖ అధికారులు తెలిపిన సమాచారం మేరకు పలమనేరు నుంచి విజయవాడకు టెంపో ట్రావెల్లో వెళుతున్న విద్యుత్ శాఖ ఉద్యోగులు ఒంగోలు ఫేస్ ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలోని బ్రిడ్జి వద్ద బోల్తా కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న ఇరవై మందిలో చరణ్ అనే ఉద్యోగి మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని వన్ not eight వాహనంతో రిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగిందని తెలిపారు. మరిన్ని వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది. తీవ్ర అనారోగ్యంతో మదనపల్లి మీనాక్షి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న దాసరి చిన్న పాపను నేడు రాష్ట్ర తెలుగు యొక్క అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. పార్టీ చిన్నబాబు కుటుంబానికి అండగా ఉంటుందని కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆసుపత్రి డాక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
మిషన్ స్థానం ఏమని చెప్పా?
నిన్నటికి పొద్దుకి పొద్దుకి
ఉమ్.
తెలుగుదేశం క్రిస్టియన్ మైనార్టీ సెల్ నాయకులు దేవా రమేష్ ఆధ్వర్యంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ పాషా సోదరుడు ఎస్ఎల్టీ బస్సుల ఆపరేటర్ జంషీర్ జన్మదిన వేడుకలు నేడు అత్యంత వైభవంగా నిర్వహించారు.
తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా దేవా రమేష్ మాట్లాడుతూ, నా స్నేహితుడు జన్మదిన వేడుకలను నేడు అభిమానులు, స్నేహితుల మధ్య వైభవంగా నిర్వహించడం జరిగిందని, వారు ముందు మరెన్నో జన్మదిన వేడుకలను సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎస్ఎల్టీ ట్రాన్స్పోర్ట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
నమస్కారం. నిగర్వి శాంతమూర్తుడు
నా కొడుకు ఫోన్ ఎత్తే బాగా అంటే ఫోన్ ఎత్తే కూప్లో దోస్తే కూప్ మాకు లేదు, కూప్ లేదు దోశ
మన ప్రియతమ ఎమ్మెల్యే గారి తమ్ముడు, మాకు సోదర సమానుడు ఆయన జంషీర్ గారి జన్మదినోత్సవం శుభ సందర్భంగా ఈ దినం మేము నిర్వహించడం జరిగింది.
నా కొడక.
అందులో నేను కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా భోగభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science, Madanapalle deemed university నందు ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్న Sheikh Imran, G Tanuj, S Chaitanya, B Naveen Kumar మరియు మూడవ సంవత్సరం ఈసీఈ చదువుతున్న పి అహ్మద్ అఫ్సహాన్, సయ్యద్ జునైద్ ఆధునిక సాంకేతికతను ఉపయోగించి భోజన సంస్కృతిలో కొత్త మార్పులను దారితీస్తూ టబులో అనే మొబైల్ యాప్ ప్రారంభించినట్లు university vice chancellor doctor C Yuvaraj తెలిపారు.
ఈ యాప్ ద్వారా వినియోగదారులు సమీపంలోని రెస్టారెంట్లను ఎంపిక చేసుకుని ముందుగానే టేబుల్ బుక్ చేసుకోవచ్చు. దీని ద్వారా సమయాన్ని ఆదా చేసుకోవడంతో పాటు కస్టమర్ అనుభవం మరింత మెరుగవుతోంది. టబులో యాప్ అనేక ప్రముఖ రెస్టారెంట్ వ్యాపారాలతో టైఅప్ చేసుకుని వారికి డిజిటల్ బుకింగ్ ప్లాట్ఫామ్ను అందజేస్తోంది. దీని ద్వారా రెస్టారెంట్ యజమానులు తమ బుకింగ్లు, ఆర్డర్లు, కస్టమర్ ఫీడ్బ్యాక్ను సులభంగా నిర్వహించుకోగలరు. అధునాతన టెక్నాలజీ, సురక్షిత చెల్లింపులు, యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ వంటి లక్షణాలతో టబులా యాప్ వినియోగదారులకు నూతన అనుభవాన్ని అందించనుంది. త్వరలోనే ఇది ఐఓఎస్ ప్లాట్ఫామ్లలో అందుబాటులోకి రానుంది అని యాప్ తయారు చేసిన విద్యార్థులు తెలిపారు. ఈ డిజిటల్ యాప్ను తయారు చేయడానికి doctor Chokkanathan, doctor Rajasekharan, doctor Gangadevi, doctor G Nagaswetha, P రిజర్వాన్ సహాయక సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో I triple E coordinator doctor C Kumar, doctor P Ramanathan, doctor K Dinesh మరియు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు నేడు నకిలీ మద్యం ప్రభుత్వ విధానాలపై వ్యతిరేకంగా మదనపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయం నందు నిరసన కార్యక్రమం సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మాజీ M L A doctor Desai Tippareddy, Madanapalle municipal chairperson Manuja Kiran Reddy, observer Anusha Reddy, S E C సభ్యురాలు షమీం అస్లాం, పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
పార్టీ టికెట్ వల్ల అట్లాంటిది పోయేదును మీకు ఫారిన్ కంట్రీస్లో డిస్టిలరీస్ ఉన్నాయా, మీకు వెల్ ఎక్విప్డ్ ఎక్విప్మెంట్ ఉందా, మీకు దీనికి చేసే మనుషులు ఉన్నారా అని ఆ బేసిస్ మీద టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ దానివల్ల ఆ ఎఫెక్ట్ ఏమొస్తా ఉందంటే ఈరోజు మనకు ఆ ఎఫెక్ట్ కనబడతా ఉంది. ఆ రకంగా మీరు టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినందుకు ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత మీరు వచ్చిన ఈ రోజు ఏం చేస్తున్నారు, దానికి అధికార దుర్వినియోగం చేసేసి కుటీర పరిశ్రమల మాదిరి తదితర బెల్ట్ షాపులు కానీ.
కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీ విక్రయాల్లో విఫలమైంది. గ్రామాల్లో నకిలీ మద్యం ఏరులై పారుతోందని పేద ప్రజలు నకిలీ మద్యం సేవించి ప్రాణాలు కోల్పోతున్నారు.
నకిలీ మద్యాన్ని అరికట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో వైసీపీ నాయకులు, మహిళలు, పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సాయంత్రం ఏదో తన ఒళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వలన వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిరక నిలువరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ ఈ రోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం. అది కూడా మన ప్రభుత్వం తరఫున అయితే ఏదైనా ఉంది అనుకుంటే అట్లా కాదు, ఏ ఊరికి ఆ రోజు ఆ ఊర్లో డంప్ యార్డులు పెట్టి మద్యాలు సరఫరా చేసుకొని ఇస్తున్నారు కాబట్టి.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.